రాష్ట్ర సదస్సు ముఖ్య ఉద్దేశం అంతా కూడా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్ మరియు స్కావెంజర్స్ వీళ్ళిద్దరూ పనిచేస్తూ ఉన్నారు. వీరికి మరి గతంలో స్కావెంజర్స్ పేరుతో పనిచేసారు. మరి ఇప్పుడు వాళ్ళని అమ్మఒడి పేరుతో స్కూళ్ళలో తీసుకొని పనిచేపిస్తూ ఉన్నారు మిత్రులారా. గతంలో మరి రాష్ట్రం అంతా కూడా అంటే ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్ అంటే చాలా కాలంగా పనిచేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. మరి అన్ని స్కూళ్ళల్లో ఫుల్ఫిల్గా లేరు. వాళ్ళకి ఖచ్చితమైనటువంటి వాళ్ళకు జీతం లేకుండా జర తక్కువ జీతానికి పనిచేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు చాలా సంవత్సరాలుగా పని చేస్తున్నప్పటికీ వాళ్ళకి ఎట్లాంటి పర్మనెంట్ లేకుండా, వాళ్ళకి బేసిక్ వేతనాలు లేకుండా చాలా రోజుల నుండి పనిచేస్తుంటే అట్లాంటి వాళ్ళంతా కూడా చాలామంది చనిపోవడము, వయసు అయిపోవడం, ఇట్లాంటి సమయాల్లో చాలా స్కూళ్ళలో ఖాళీ అయిపోయినారు. అట్లాంటి సందర్భంలో స్కూళ్ళలో పనిచేసినందుకు మరి స్వీపర్ లేని సందర్భంలో గత గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్కావెంజర్ల పేరుతో ఈ రాష్ట్రంలో ఇరవై మూడు వేల మంది స్కావెంజర్లు తీసుకున్నారు. వీళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల వేతనం, అంటే ఇప్పట్లాగే ఇప్పుడు మూడు వేలు ఎట్లుందో అప్పుడు రెండు వేల ఐదు వందలు, మరి ఐదు వేలు అట్లా స్ట్రెంతులు బట్టి ఇచ్చారు. వాళ్ళందరూ కూడా గతంలో కూడా పని చేస్తే మనం ఏఐటీసీగా వాళ్ళంతా గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంఘం ఏర్పాటు చేసినాం. ఆ చేసిన సందర్భంలో ఆ యొక్క స్కావెంజర్లందరూ కూడా చాలా స్కూళ్ళల్లో సరిగ్గా జీతాలు ఇవ్వకుండా మరి వాళ్ళకి వచ్చే జీతం అంతా కూడా తీసుకొని స్కూళ్ళల్లో పని చేయించడం, మెటీరియల్ చేయించడం, సున్నాలు వేయించడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందిని కార్మికులకంతా వెయ్యి, ఐదు వందలు, పదహైదు వందలు, రెండు వేలు అట్లా ఇచ్చి చాలా ఆ విధంగా చేస్తే మరి అప్పుడు మనం ఏఐటీసీగా అందరూ కూడా సమీకరించి మరి వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇప్పించి ఆ విధంగా వాళ్ళకంతా పర్మనెంట్ కావాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం తీసుకొచ్చి ఇందిరా పార్క్ దగ్గర ఆ పెద్ద ధర్నా చేసి ఆ విధంగా చేయడం జరిగింది మిత్రులారా, స్కావెంజర్లకు సంబంధించి. అట్లా చేసినటువంటి సందర్భంలో వాళ్ళకు కరోనా సందర్భంలో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అదే సాటుగా తీసుకొని మరి స్కూళ్ళన్నీ కూడా ఆ సందర్భంలో మూసివేసినటువంటి సందర్భంలో ఆ ఇరవై మూడు వేల మందిని ఒకేసారి అమాంతంగా తీసేసి వాళ్ళందరూ కూడా ఆ యొక్క జీవనం రద్దు చేసి స్కావెంజర్లు అంతా కూడా తీసేయడం జరిగింది. మరి ఆ తర్వాత స్కూళ్ళల్లో మరి ఊడ్చేటందుకు చాలా ఇబ్బంది అయింది. ఆ ఇబ్బంది సందర్భంలో మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ స్కూళ్ళల్లో ఎవరు ఊడ్చాలా, పిల్లలు ఊడిస్తే కేసు అవుతుంది, సార్ ఊడిస్తే ఇబ్బంది అవుతుంది, మరి బయట వాళ్ళని తీసుకొచ్చి ఊడిపియాలంటే తిప్పలు అవుతుంది, మరి వాళ్ళ జీతం ఇవ్వాలి, మరి ఎట్లా చేయాలని చెప్పంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ అంతా కూడా ఆలోచన చేసి గ్రామ పంచాయతీ వర్కర్లు ఎవరైతే ఆ ఊర్లో పారిశుద్ధ్య పనులు చేసేటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఊడిపిచ్చి వాళ్ళకి ఆ విధంగా పదహైదు వందలు లేకుంటే ఆ ఇచ్చే జీతంలోనే అన్ని గ్రామాల్లో ఆ పని చేయించి వారంలో రెండు సార్లు మూడు సార్లు ఆ స్కూల్ క్లీన్ చేసే పని ఆ విధంగా పెట్టుకున్నారు. మరి అది సాధ్యం కాక ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అమ్మఒడి పేరుతోన ఈ కార్యక్రమం తీసుకొని వాళ్ళకు మరి స్ట్రెంత్ని బట్టి ముప్పై మందికి మూడు వేలు, అరవై మంది ఉంటే ఆరు వేలు, ఆ విధంగా కార్యక్రమం తీసుకొని వాళ్ళందరూ కూడా ఆ విధంగా తీసుకొని ఆ యొక్క జీతాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ జీతాలు కూడా ఇప్పుడు ఎక్కడ కూడా సక్రమంగా, అంటే గతం నుంచి కూడా వాళ్ళే అన్నం వండేటోళ్ళు, మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళే, స్కావెంజర్లు వాళ్ళే, స్వీపర్లు వాళ్ళే. మరి వాళ్ళకి వ్యత్యాసం తెలుస్తలేదు చాలామందికి. వాళ్ళే వచ్చి పొద్దున వచ్చి ఊడ్సలా, వాళ్ళే అన్నం వండాలా, వాళ్ళు నీళ్ళు పెట్టాలా, వాళ్ళే అన్ని పని చేసి వాళ్ళు ఏదో ఒకటే రకమైన జీతం ఇస్తున్నారు. కాబట్టి ఆ విధంగా చాలా స్కూళ్ళలో చేస్తే మనం ఇప్పుడు కూడా మాది వనపర్తి జిల్లాలో మొన్ననే కొన్ని స్కూళ్ళలో అట్లాంటివి ఇన్సిడెంట్స్ ఉంటే మేము పోయి మాట్లాడినాం. మరి వాళ్ళు ఒకే రకమైన జీతం ఇచ్చి ఆ విధంగా హెడ్ మాస్టర్లు కానివ్వండి, అక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా, లేకపోతే ఎవరైతే ఎక్కించారో వాళ్ళు ఆ విధంగా ఆ జీతాలంతా కూడా డైరెక్ట్ వాళ్ళకి వస్తున్నాయి కాబట్టి వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి తీసుకోవడం, వాళ్ళకి డైరెక్ట్ అకౌంట్లోకి వస్తే లెక్క తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి వచ్చిన తర్వాత తీసుకోవడం అంటే వీళ్ళు ఆ విధంగా దాని అంతటా మభ్యపెట్టి ఆ విధంగా స్కామ్ ఇప్పుడున్న అమ్మఒడి కార్యక్రమం తీసుకున్నటువంటి కార్మికులు చాలా నష్టం చేస్తూ ఉన్నారు. ఎంతమంది ఉన్నా ఒకే జీతం మూడు వేలు ఇవ్వడము, పని చేపించడము. వాళ్ళకి ఆరు వేలు వచ్చింది మనకు తెలియదు, తొమ్మిది వేలు వచ్చింది తెలియదు, పన్నెండు వేలు వచ్చింది తెలియదు, ఎంతో తెలియదు. కాబట్టి అట్లాంటివన్నీ కూడా ఈ రాష్ట్రంలో చాలా మోసం జరుగుతుంది స్కావెంజర్లకు. కాబట్టి ఈ విధంగా స్కావెంజర్లంతా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అందరినీ జమ చేసినాం, వాళ్ళంతా కూడా మన సంఘం కింద ఉన్నారు. ఎప్పుడైతే తీసేసినారో మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త వ్యక్తులను తీసుకోవడం, కొంతమంది పాత వాళ్ళు ఉండడం, ఆ విధంగా మళ్ళీ కాస్త చెల్లా చెదరైపోయి మళ్ళీ కార్మికులంతా కూడా రావడం అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇది సోదరులారా, ఇప్పటికి కూడా మరి చాలా స్కూళ్ళల్లో పనిచేస్తున్నా నేను చెప్తున్నా కదా, ఒకే రకమైన జీతం ఇస్తున్నారు వాళ్ళకి. వాళ్ళకి మధ్యాహ్న భోజనం మూడు వేలు ఇస్తున్నారా, లేకపోతే స్కావెంజర్ మూడు వేలు ఇస్తున్నారా, లేకపోతే గ్రామ పంచాయతీలు ఇచ్చే పదహైదు వందలు ఇస్తున్నారా, అట్లా ఇచ్చి వాళ్ళంతా కూడా అంత గందరగోళ పరిస్థితుల్లో ఆ కార్మికులంతా కూడా పనిచేపిస్తూ ఉన్నారు. మరి ఈ ముప్పై మూడు జిల్లాల్లో కార్మికులు పనిచేస్తుంటే మరి ఇప్పుడు తీసుకున్నటువంటి కార్మికులకు సరైన వేతనాలు అందుతున్నాయా లేదా, మరి ఇది ఎవరు చెక్ చేస్తారు? ఎవరు కూడా చెక్ చేయరు దీన్ని, ఎవరు చూడాలి? మనలాంటి సంఘాలు, మనలాంటి వ్యక్తులు, మన లేకపోతే స్వచ్ఛందంగా ఏదైతే కార్మిక సంఘాలుగా పనిచేస్తున్నామో మరి మనమే గుర్తించి ఆ విధంగా చేసినట్టు అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా స్కావెంజర్లంతా కూడా మళ్ళీ వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళకి సరైన వేతనంతో పాటు వాళ్ళకందరూ కూడా ఇప్పుడు ఎట్లయితే స్వీపర్లకు కూడా వాళ్ళకు చట్టబద్ధత లేకుండా ఇప్పటిదాకా వాళ్ళకు అగ్రిమెంట్ పర్మనెంట్ లేకుండా పని చేపిస్తున్నాం, మనం కూడా అట్లే చేసి సంవత్సరంకి ఒకసారి పది నెలలు పని చేయించి పది నెలల తర్వాత తీసి మళ్ళీ కొత్త వ్యక్తులను ఎక్కించుకునేటువంటి కొత్త చట్టం మాకు ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినట్టు అట్లే ఉంటే పర్మనెంట్ అయిపోతారు, వీళ్ళు కూడా అడిగితే కష్టం అని చెప్పి పది నెలలు జీవో ఇది పది నెలలకు ఒకసారి మార్చేస్తారు. ఆ తర్వాత ఇష్టమంటే పెట్టుకుంటే, లేకుంటే మళ్ళీ సంవత్సరం వచ్చిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళని తీసుకోవడం, ఆ ఎండాకాలం సెలవులో కూడా వేతనాలు లేకుండా.
కాబట్టి ఇట్లాంటి ఈ పది నెలల వేతనంతో మన స్కావెంజర్లంతా కూడా మభ్యపెడుతూ మరి ఇట్లాంటి చట్టబద్ధత లేకుండా మనల్ని పనిచేపిస్తూ ఉన్నారు మిత్రులారా. కాబట్టి మనమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా మరి మన మన జిల్లాలో ఉన్నటువంటి స్కావెంజర్లంతా కూడా ఏకం చేసి ఆ విధంగా స్కావెంజర్లు మరి గవర్నమెంట్ ఇచ్చినటువంటి సరైన వేతనం కాదు. మరి ఇప్పుడు మూడు వేలు అంటే అదేం సరైన వేతనం కాదు, ఇచ్చే దాంట్లో కూడా మళ్ళీ కోత వాడు రెండు వేలు ఇస్తున్నాడా పదహైదు వందలు ఇస్తున్నాడా మనకు తెలుసు. కాబట్టి ఇది గవర్నమెంట్ ఇప్పుడు పింఛన్ ఇస్తుంది రెండు వేల రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి దానంతా కూడా లేదు ఇది మన వేతనం. వాళ్ళాడికి పోయిన తర్వాత మనకున్న స్కావెంజర్ పని ఏంటి, స్కూల్కి పోతే అక్కడ ఏదైనా మొక్కలు ఉంటే నీళ్ళు పోయాలి, లేదా అక్కడ ఉన్నటువంటి లెట్రిన్ రూమ్లు అవన్నీ కూడా నీళ్ళు పోసి క్లీన్ చేసేది మన పని అది స్కావెంజర్స్ పని. మరి మధ్యాహ్నం భోజనం వల్ల ఏం పని అంటే వాళ్ళంతా కూడా నీళ్లు పోయడము, వాళ్ళ అన్నం పెట్టడం వాళ్ళ వాళ్ళ పని అది. మరి స్కూల్లో స్వీపర్లు ఉన్నారు, గతం నుంచి పనిచేస్తారు, వాళ్ళు ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి యాభై ఏళ్ళకెళ్ళి పనిచేస్తారు. మరి వాళ్ళ పని ఏమంటే వాళ్ళు ఉదయం వచ్చి స్కూల్ ఊడ్చడం, ఆ పరిసరాలను శుభ్రం చేసి వాళ్ళు ఆ నీళ్ళు తెచ్చిపెట్టి పోయి మళ్ళీ సాయంత్రం వచ్చి తాళాలు వేసుకొని పోయే పని వాళ్ళది. ఇట్లా మూడు రకాల పని విభజన ఉంది, కానీ అన్ని రకాల పని ఒకే కార్మికుల దగ్గర పని చేపిస్తూ ఉన్నారు. మరి ఇది ఏమనంటే మనకు మనకు మధ్యలో పంచాయతీ పెట్టి మధ్యాహ్నం భోజనం వాళ్ళకు లేకపోతే స్కావెంజర్లకు స్వీపర్లకు అంతా పంచాయతీ పెట్టి మనకు మనం కొట్లాట పెట్టుకున్నారు. ఇట్లాంటి వాతావరణం అంతా కూడా వనపర్తిలో కొన్ని స్కూళ్ళలో ఉంటే మేము పోయి మాట్లాడినాం. కాబట్టి మీరు ఏ పని చేస్తున్నాం ఆ పని కరెక్ట్గా మరి ఎంతమందికి జీతం వస్తుంది, ఎంతమందికి ఈడ జీతం వస్తుంది, నాకు ఎంత ఇస్తున్నారు, మనం మొదలు తెలుసుకోవాల్సినటువంటి విషయం అది. కాబట్టి అట్లాంటిదంతా కూడా మనం దాని మీద ఆలోచన చేయాలంటే ఒక సంఘంగా ఉంటేనే సంఘం ద్వారా మనం జిల్లాలో కానివ్వండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జీవో తీసుకుని ఆ విధంగా జీవో ప్రకారంగా మనకు వేతనాలు వస్తాయా లేదా అనేటువంటి ఆలోచన చేసి ఆ విధంగా మిమ్మల్ని అంతా కూడా నడిపించేటందుకు ఏఐటీసీగా ముందుండి మరి మీ యొక్క సమస్యల పట్ల కొట్లాడుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మళ్ళీ పది నెలలకు తీసేయకుండా ఎవరమైతే ఓ రెండు వందల నలభై రోజులు పనిచేస్తే మనకంతా కూడా ఖచ్చితమైనటువంటి జీతం ఉండి మరి ఆ విధంగా మనం అక్కడే కొనసాగాలనేటువంటి ఏదైతే ఆ చట్టం ఉందో ఆ చట్ట ప్రకారంగా మనకు నడిపించే విధానాన్ని అంతా కూడా మన ఏఐటీసీ బాధ్యత ఉంటుంది. కాబట్టి మీ జిల్లాలో ఉన్న అందరినీ కూడా సమన్వయం చేసి అందరినీ కూడా నిలబెడితే మంచిది. మరి అదేవిధంగా మీకంటే చాలా ముందర నుంచి చాలా సమయం ముప్పై నలభై ఏళ్ళకి స్వీపర్లు పనిచేస్తారు. ఇప్పుడు మా వనపర్తి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా స్వీపర్లే, స్కావెంజర్లు కూడా ఉన్నారు. మేము వాళ్ళనంతా కూడా తీసుకురాలేకపోయినాం, ఒక తుఫాన్కి వచ్చినాం అంతే. అక్కడ మేము మొట్టమొదలు ఈ రాష్ట్రంలో ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము తీసుకొచ్చింది మేమే మొట్టమొదటి స్కావెంజర్లు అంతా కూడా వెలుగులోకి తెచ్చినాం. అప్పటికే మాకున్నటువంటి మా జిల్లాలోనే అప్పటికి మూడు వందల మంది స్వీపర్లు ఉన్నారు మేము మొట్టమొదలు వచ్చినప్పుడు. ఇప్పుడు నూరు మందికి వచ్చింది. అంటే ఎంతమంది తగ్గిపోతున్నారు అదంతా కూడా. వాళ్ళంతా కూడా ఉన్నప్పుడు స్కూల్కి ఒక్కరా ఇద్దరా ఉండేటోళ్ళు, ఇప్పుడు స్కూల్కి ఒక్కరు కూడా లేరు. మిగతా వాళ్ళంతా కూడా స్కావెంజర్లే పనిచేయాలి. వాళ్ళ జీతం ఎట్లుందంటే చాలా ఘోరమైనటువంటి జీతం. మరి మొన్నటిదాకా స్కూల్ స్వీపర్లు మీతో కూడా మరి ఉంటారు మీ మీ జిల్లాలో కూడా. ఈ ముప్పై మూడు జిల్లాలు మొత్తం అంతా కూడా స్వీపర్లు చాలా ముప్పై నలభై ఏళ్ళకి వాళ్ళు పనిచేస్తూ ఉంటే వాళ్ళ గతంలో ఎంత ఉందంటే నాలుగు వేలు పదహారు వందలు
డెబ్బై ఐదు రూపాయలు ఫస్ట్.
నాలుగు వేలు పదహారు వందలు ఉన్నప్పటి నుంచి మరి పోరాటం చేస్తే ఒక ఐదు వేలు రెండు వందలు వచ్చింది. ఇక్కడ పదహారు వందల ఇరవై మూడు రూపాయలు మొన్నటిదాకా కొనసాగింది. మరి ఏదైతే మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో ఆ చివర్లో ఆ గవర్నమెంట్ మారే సందర్భంలో ఈ రాష్ట్రంలోనే వనపర్తి జిల్లాలో మిగతా ఈ రాష్ట్రం అంతా కూడా చేసినాం. చేస్తే అన్ని దోగలు యాభై రోజులు, అరవై రోజులు, డెబ్బై రోజులు చేస్తే మొత్తం వంద రోజులు సమ్మె చేసినాం. వాళ్ళందరూ కూడా పర్మనెంట్ కావాలి, వాళ్ళందరూ కూడా జీతం అంటే పదహారు వందల ఇరవై మూడు రూపాయలు కూడా జీతం, అది ఉత్తమ పదహారు వందలు అంటే ఏం పనికిరాదు, అది ఒక్కరోజు ఖర్చు కూడా చాలు. అట్లాంటి జీతంతో నెల నెలంతా పనిచేయలే వాళ్ళు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి మాట్లాడి ఇక్కడే వచ్చి స్వీపర్లతో కూర్చోబెట్టి మాట్లాడి కమిషనర్ ఆఫీస్లో పోయి ఆ లెటర్ ఇచ్చి మరి అన్ని జిల్లాలకి కూడా రమ్మంటే అన్ని జిల్లాలకి వచ్చారు. ఆ విధంగా వంద రోజుల పోరాటం చేస్తే వాళ్ళకి అందరికీ ఇప్పుడు ఐదు వేల రెండు వందల జీతం వస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఈ ఐదు వేల రెండు వందల జీతం కూడా కాదు, గౌరవ వేతనం కూడా కాదు అది. అయినా ఆడికి ఏఐటీసీ సంఘంగా మనం సాధించుకున్నాం. ఇవి కూడా జీతాలు ఎట్లా వస్తాయంటే ఒకసారి స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ఆ జీతాల కొరకు స్టార్టింగ్ నుంచి పోరాటం చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఆరు నెలలకు ఒకసారి, తొమ్మిది నెలలకు ఒకసారి, లేదా లాస్ట్లో అయిపోయేటప్పుడు పది నెలల జీతాలకు ఒకసారి. ఇప్పటిదాకా రాష్ట్రం అంతా కూడా జీతాలు రాలే వాళ్ళకు. మొన్నటి వరకు మా మనం ఏఐటీసీ వనపర్తి జిల్లాలో మొట్టమొదటి స్టార్ట్ చేసి నాలుగు నెలల నుంచి పోరాటం చేస్తూ ఉంటే తొమ్మిది నెలల జీతం మొన్న జనవరి ఫస్ట్ నాడు జీతాలు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో చాలా జిల్లాల రాలే, ఒక మామనారు, ఒక వనపర్తి, రెండు జిల్లాలకు మూడు జిల్లాలకు వచ్చినాయి అంతే. మిగతా జిల్లాలంతా కూడా ఫోన్ చేస్తున్నా ఏమైంది మా జీతాలు రాలేదని. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి మరి ఎందుకొరకు రాలేదని మేము కమిషనర్ ఆఫీస్కి ఇవాళ పోయి అడిగితే వీళ్ళంతా కూడా కంటిన్యూయేషన్ లెటర్ రాలేదు, ఈ స్వీపర్లకంతా కూడా ఆ ఈ ప్రభుత్వం మనం గుర్తిస్తలేదు, ఎవరికెవరికైతే లెటర్ పంపితే వాళ్ళకి మాత్రమే జీతాలు వస్తాయి కాబట్టి ఆ విధంగా వీళ్ళు దృష్టి గవర్నమెంట్ దృష్టిలో లేరు కాబట్టి లెటర్ పంపలేదంటే ఆ విధంగా కమిషనర్ ఆఫీస్లో కమిషనర్తో మాట్లాడి ఇది పెద్ద ఎత్తున ఒక ఐదారు దఫాలు ధర్నాలు చేసి కలెక్టర్ల ముందు ధర్నాలు చేసి కలెక్టర్లు లెటర్లు ఇచ్చి ఆ విధంగా చేస్తే చివరికి మొన్న తొమ్మిది నెలల వేతనం వచ్చింది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి మరి అంటే ఈ దేశంలో అన్ని విధాల మంచి మంచి మేధావులను తయారు చేసేది, లేకపోతే మంచి మంచి చదువుకున్న వాళ్ళంతా కూడా వచ్చే దగ్గర నుంచి మొత్తం తెలివి పరులంతా కూడా ఈ దేశాన్ని పరిపాలన చేసిన వాళ్ళు కానీ, కలెక్టర్లు కానీ, ఈ ఉద్యోగస్తులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా స్కూళ్ళకి రావాల్సిందే. మరి ఈ మన స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరి చదువుకున్నటువంటి వ్యక్తులు ఎవరికి కూడా దీని మీద సోయలేదు, ఒక్కరికి కూడా. గవర్నమెంట్ స్కూళ్ళలో గతం ఈ మధ్య కాలంలో ప్రైవేట్ పెరిగిపోయింది. గతంలో అందరూ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అంతా కూడా ఉన్నటువంటి ఆ కాలంలో ఎక్కువ గవర్నమెంట్ స్కూళ్ళు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కూడా వనపర్తిలో మరి గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాడు. మరి ఇట్లాంటి వాళ్ళకు కూడా దీని మీద సోయలేదు. మరి మన మన రాష్ట్రం కాక మిగతా రాష్ట్రాలు పర్మనెంట్ అయినాయి అన్నీ కూడా. మరి మన రాష్ట్రంలో ఇప్పటిదాకా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా లేకపోతే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా దీని గురించి ఆలోచన చేస్తలేదు. కాబట్టి మనం ఏమంటున్నామంటే చాలా సమయం అంటే కొద్ది రోజులు కాదు ఇది తీసుకొచ్చి, గతం నుంచి కూడా తొంభై మూడు కంటే ముందల వెనుక అని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఐదు వేల రెండు వందలు పదహారు వందలు మొన్నటి దాకా అంటే ఎంత దుర్మార్గమైన తక్కువ వేతనాలు పనిచేపిస్తూ ఉన్నారు. దాన్ని పర్మనెంట్ చేసి అక్కడ ఎక్కడైతే ఖాళీలు ఉండవో ఆ ఖాళీలకంతా కూడా స్వీపర్గా తీసుకోవాలి. మనం స్కావెంజర్లు అమ్మఒడి పేరు తీసుకునే అవసరం లేదు, అందరూ కూడా స్వీపర్లు తీసుకుని స్కూళ్ళలో ఎక్కడెక్కడ ఖాళీ ఉన్న వాళ్ళంతా కూడా ప్రతి స్కూల్ ఊడ్చేటోళ్ళు కావాలి, నీళ్ళు తెచ్చేటోళ్ళు కావాలి, స్కూల్లో నీళ్ళు పోసేటోళ్ళు కావాలి, అన్నీ కావాలి కదా. ఇవన్నీ కూడా పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక